హాయ్ అండి, ఈరోజు వీడియోలో లెమన్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టూ స్పూన్స్ ఆవాలు, చిన్నవి నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి వేసుకోవాలి. టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ మినప్పప్పు, అలానే వన్ కప్ వేరుశనగ గింజల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక నాలుగు రెమ్మల కరివేపాకు, అలానే పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది మనకి వేగిపోయినట్లే. ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్లో మూడు నుంచి నాలుగు చెక్కల నిమ్మరసాన్ని వేసుకోవాలి. సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపుని రైస్లోకి వేసుకుని రైస్ మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గంటితో కలుపుకోవాలి, లేదా చేతితోనైనా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలిపాక ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అంతే, నిమ్మకాయ పులిహోర రెడీ. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.